Hello everyone, welcome to the krishkee YouTube channel. ఈరోజు వీడియోలో మేము ఫస్ట్ డే Malaysia లో ఎలా స్పెండ్ చేసామో చూపిస్తాను, చూసిద్దాం. ఇప్పుడైతే మేము బ్రేక్ఫాస్ట్ చేయడానికి వెళ్తున్నాం. మేము బుక్ చేసుకున్న హోటల్ వాళ్ళు బ్రేక్ఫాస్ట్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారనమాట. సో బ్రేక్ఫాస్ట్ తిందామని వెళ్తున్నాం. ఆ హాల్ కూడా ఇప్పుడు ఎలా ఉందో చూసిద్దాం. ఫుడ్ ఎలా ఉంటుందో అని చాలా భయపడ్డాము. కాకపోతే మనం కూడా తినగలిగేలాగా ఉందన్నమాట. అంటే మలై ఫుడ్ కొంచెం డిఫరెంట్‌గా ఉంటుంది. సో, అమ్మో! తినలేమనుకుంటూ వెళ్ళాము. కాకపోతే అక్కడికి వెళ్ళగానే కొంచెం మనం తినే ఫుడ్ కూడా కనిపించింది. ఆహ్, ఫ్రైడ్ రైస్, అలాగే లెగ్ పీస్‌లు, అలాగే సమోసాలు కూడా పెట్టారు. సో, రైస్ పెట్టారు. సో, వాటితో నేను మంచిగా కడుపు నింపుకున్నాననమాట. చాలా బావుంది ఫుడ్ కూడా. మేము అస్సలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు ఇంత బావుంటుందని. తిన్నాక చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. అండ్ ఆల్సో ఇంకో సైడ్ మళ్ళీ ఫ్రూట్స్, అలాగే కొన్ని స్వీట్స్ పెట్టారు. అలాగే కొన్ని కేకులు కూడా పెట్టారు. సో, అవి కూడా తిన్నాము. పొద్దు పొద్దున్నే ఏం తింటాంలే అనుకున్నాం. కానీ అన్నీ తినేసాం. తర్వాత మళ్ళీ పాలు, అలాగే పాలల్లో వేసుకొని తినేవి కూడా పెట్టారు. కానీ నేనైతే అది తినలేదు. సో, హోటల్ అయితే చాలా బావుంది. సో, మేము స్టార్ట్ అయిపోయామనమాట. ఇంకా ఆహ్, బ్రేక్‌ఫాస్ట్ చేయగానే ఇంకా
పెట్రోనాస్ ట్విన్ టవర్స్ చూడటానికి మేము క్యాబ్లో వెళ్తున్నాము. అక్కడికి ట్విన్ టవర్స్ దగ్గరికి వెళ్ళడానికి మధ్యలో ఎంత ట్రాఫిక్ అంటే చాలా ట్రాఫిక్. యాక్చువల్లీ డిస్టెన్స్ చూస్తేనేమో త్రీ కిలోమీటర్స్ అలా ఉంది. బట్ మేము వెళ్ళేసరికి ఆల్మోస్ట్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టింది. అంత ట్రాఫిక్ ఉంది. ఇక్కడ అంతా అలాగే ఉందన్నమాట. మనం ఎక్కడికి వెళ్ళాలన్నా డిస్టెన్స్ చూస్తే చాలా తక్కువ చూపిస్తుంది. బట్ వెళ్ళేసరికి మాత్రం అంత టైం పడుతుంది. ఎందుకంటే మనం మోస్ట్లీ ట్రాఫిక్లోనే స్టే చేస్తున్నాం అన్నమాట. సో మేమైతే ఈ ట్రాఫిక్లోనే ఇంకా చుట్టూ బిల్డింగ్స్ని చూస్తూ అలా ఉండిపోయాం. చాలా అసలు ఈ అప్పుడైతే మరీ ఎక్కువ ట్రాఫిక్ ట్విన్ టవర్స్కి వెళ్ళే దారిలో. సో ఆ రోడ్డు అంతా చాలా బిజీగా ఉంది. సో ఈ మధ్యలో అన్ని బిల్డింగ్స్ అయితే అసలు మామూలు హైట్లో లేవు. Singapore అనుకుంటే Singapore ని మించి ఉన్నాయి Malaysia లో కూడా. సో అన్నీ ఇంకా బాగా హైట్లో ఉన్నాయి బిల్డింగ్స్. బాగుంది Malaysia కూడా చూడటానికి.
సో ఇంకా మేము వెళ్తూ ఉన్నామన్నమాట ట్విన్ టవర్స్కి. సో ట్విన్ టవర్స్కి వెళ్ళే దారిలో వ్యూ అంతా ఇదన్నమాట. ఈ Malaysia అంతా కార్లమయమన్నమాట. మనకి బస్సులు ఇవేమీ కనిపించవు, మొత్తం అన్నీ కార్లే. సో అందుకే ట్రాఫిక్ కూడా ఎక్కువ జామ్ అవుతూ ఉంటుందన్నమాట ఈ కార్ల వలన. ఇక్కడైతే కొంచెం ట్రాఫిక్ తక్కువగా ఉంది. సో మేము వెళ్తున్న క్యాబ్ డ్రైవరు తమిళ్ అతను అనమాట. సో అతను చెప్తూ ఉన్నాడు ఇంకా ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది అని అని చెప్పి. ఇంకా Malaysia గురించి కొన్ని చెప్తూ ఉన్నాడు. ఇంకా మేము ఆయనతో మాట్లాడుకుంటూ ఇంకా వెళ్తూ ఉన్నాం అనమాట. అది మాకు కొంచెం టైం పాస్ అయింది. యాక్చువల్లీ సైలెంట్గా అంతసేపు కూర్చోవాలంటే కూడా కష్టం కదా. సో కొంచెం ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. సో మేము కూడా ఇంకా అంటే ఏ ఏ ప్లేసెస్ విజిట్ చేస్తే బాగుంటుంది అంటే మనం ఉండేది త్రీ డేసే కదా కేఎల్లో. సో ఆ త్రీ డేస్లో మనం ఎన్ని ప్లేసెస్ చూడొచ్చు అని చెప్పి అతన్ని అడుగుతూ ఉన్నప్పుడు ఇంకా అతను చెప్తున్నాడు అనమాట, ఇది దీనికి వెళ్ళండి, ఇది బాగుంటుంది, ఇట్లా వెళ్ళండి అని ఇంకా అతను మాకు చెప్తూ ఉన్నాడు. ఇంకా సో అతనితో మాట్లాడుకుంటూ మేము వెళ్తూ ఉన్నాం అనమాట. వచ్చేసాము. ఇదే ట్విన్ టవర్స్. అయితే ఇది ట్విన్ టవర్స్ బ్యాక్ సైడ్ నుంచి వ్యూ అనమాట. సో మేము ఇక్కడ ఆపించాము క్యాబ్ డ్రైవర్ని, ఎందుకంటే ఈ ట్విన్ టవర్స్ని కనెక్ట్ చేస్తూ మధ్యలో ఒక మాల్ ఉంటుందన్నమాట. సో ఆ మాల్ కూడా చూసేసి తర్వాత ఫ్రంట్కి వెళ్దామని చెప్పి మేమైతే ఇక్కడే క్యాబ్ ఆపమని చెప్పాము. సో డ్రైవర్ ఇంకా ఇక్కడ ఆపేశాడు. మేము ఇంక ఇక్కడ దిగేసి, సో ఇక్కడ వ్యూ బాగుంది కదా అందుకని ఒక వీడియో తీశాను. అన్నీ చాలా చాలా హైట్ ఉన్నాయి అసలు బిల్డింగ్స్ అయితే, చాలా బ్యూటిఫుల్గా ఉంది. యాక్చువల్లీ నైట్ వ్యూ అయితే ఇంకా చాలా బాగుంది. సో ఇదైతే మార్నింగ్ వ్యూ. ఇంకా మేము మాల్లోకి వెళ్ళామన్నమాట. సో ఇదే సూర్య కేఎల్సిసి మాల్. సో అదేంటంటే ట్విన్ టవర్స్ మధ్యలో ఉంటుందన్నమాట. ఆ రెండు టవర్స్ని కనెక్ట్ చేస్తూ ఉంటుంది ఈ మాల్. చాలా పెద్ద మాల్ Malaysia లోనే. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే అసలు చెప్పలేనంత. సో ఇది క్రిస్మస్ సీజన్ కదా, సో మొత్తం అంతా క్రిస్మస్ డెకరేషన్తో ఉందన్నమాట మాల్. చాలా బిజీ బిజీగా ఉంది మాల్ అంతా.
అండ్ అన్నీ అన్నీ ఇంకా బ్రాండ్స్, బ్రాండ్ మాల్సే ఎక్కువ అన్నమాట అక్కడ. బ్రాండెడ్వి కొనాలనుకునే వాళ్ళకి మాత్రం చాలా పండగ ఈ మాల్లో. మేము వెళ్ళాము షాపింగ్ చేద్దామని. అబ్బో, ఆ కాస్ట్లు చూసాక కొంచెం కొనాలనిపించలేదు. సో మేమైతే ఎక్కువ చేయలేదు షాపింగ్ ఇక్కడ ఈ మాల్లో. సో ఈ మాల్ అయితే ఒకసారి చూసేయండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో అలాగే ఈ మాల్ నుంచి మనం బ్యాక్ సైడ్ వెళ్ళగానే అనమాట కేఎల్సిసి పార్క్ ఉంటుంది, కేఎల్సిసి థీమ్ పార్క్. సో ఆ పార్కును కూడా మేము చూసాము, డే వ్యూ. నైట్ అయితే ఇక్కడ షోస్ కూడా వేస్తారనమాట. ఇక్కడ ఒక పెద్ద క్రిస్మస్ ట్రీ పెట్టారు, అసలు భలే ఉంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో ఇదే K L C C park. So K L C C water show ఉంటుందన్నమాట. నాకైతే ప్లేస్ బాగా నచ్చి వీడియోలు తీస్తూనే ఉన్నానన్నమాట. నాకు అంత బాగా నచ్చింది ఈ ప్లేస్ అయితే, చాలా అంటే చాలా బాగుంది. సో ఇలా ఇక్కడ నుంచి ట్విన్ టవర్స్ కూడా కనిపిస్తూ ఉందన్నమాట, అంటే బ్యాక్ సైడ్ వ్యూ. సో ఇంకా మేము ట్విన్ టవర్స్ చూద్దామని మళ్ళీ మాల్లో నుంచి లోపలికి వెళ్ళాము. తర్వాత Singapore లో మెరీనా బే షో ఎలాగ ఫేమస్, ఇక్కడ అలాగా కేఎల్సిసి వాటర్ షో కూడా ఫేమస్ అనమాట. సో అంటే వాటర్ కలర్ కలర్ వాటర్ తోటి లైట్స్ తోటి షో వేస్తారు. అలాగే సేమ్ Singapore లో కూడా మెరీనా బే దగ్గర వాటర్ షో వేస్తారనమాట. సేమ్ అదే అలాగే ఉంది ఇక్కడ కూడా, చాలా బాగుంది, బ్యూటిఫుల్గా ఉంది. బట్ ఆ సాంగ్స్తో సహా పెడితే కాపీరైట్స్ పడతాయి. సో అందుకని నేను సాంగ్స్తో పెట్టకుండా అది పెడతాను. నైట్ వ్యూ కూడా చూసేద్దాం. ఇప్పుడైతే మేము మాల్లో నుంచి వెళ్తున్నాం అనమాట ట్విన్ టవర్స్ చూడటానికి. సో ఇది Petronas twin towers front view అనమాట. ఇలా వాటర్, చిన్న చిన్న వాటర్ ఫౌంటైన్స్ ఉన్నాయి. నైట్ అయితే ఇవి కూడా కలర్ మారుతూ ఉన్నాయన్నమాట వాటర్. సో చాలా బ్యూటిఫుల్గా ఉంది. అన్నీ చాలా పెద్ద పెద్ద బిల్డింగ్స్, మామూలు హైట్ లేవు అసలు బిల్డింగ్స్ అయితే. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇదే Petronas twin towers in K L.
సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. మేమైతే ఆ ట్విన్ టవర్స్ని అలాగే దాని చుట్టూ ఉన్న బిల్డింగ్స్ని చూస్తూ అసలు వీటిని ఎలా కట్టారా బాబు అనుకున్నాం. ఎంత బాగున్నాయి అంటే అసలు అంత బాగున్నాయి. యాక్చువల్లీ ఫోను మామూలు అంటే మామూలు వ్యూలో పెట్టి చూస్తే మనకంత కవర్ అవ్వట్లేదు. పాయింట్ ఫైవ్ వ్యూలో పెడితే తప్ప, వైడ్ యాంగిల్లో పెడితే తప్ప మనం ఆ బిల్డింగ్స్ని ఫుల్గా వీడియో తీయలేకపోతున్నాం. అంత హైటు అంత వైడ్గా ఉన్నాయి. అసలు చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. అసలు దాన్ని ఎలా కట్టారో అనుకున్నాం మేమైతే. అది పైన ఏంటంటే స్టీల్ అంట. అసలు నేనైతే షాక్ అది విని. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ అలాగే ఇంకోటి ఉంటుంది స్కై డెక్ టవర్ అని. సో అది ఎక్కినప్పుడు మేము అక్కడ అబ్జర్వేషన్ అని అబ్జర్వేషన్ డెక్ అని ఉంటుంది. అక్కడ ఏంటంటే టెలిస్కోప్స్ పెడతారనమాట. ఆ టెలిస్కోప్స్లో నుంచి మనం ఈ ట్విన్ ఈ ట్విన్ టవర్స్ని అలాగే ఉన్న ఈ హైట్ హైట్ బిల్డింగ్స్ అన్నీ మనం చూడొచ్చు. అప్పుడు మేము చూసాం ఈ ట్విన్ టవర్స్. అందులో నుంచి చూస్తుంటే అసలు ఎంత పెద్దగా ఉందో అసలు ఒక్కొక్క రూమ్ కానీ ఒక్కొక్క ఫ్లోర్ కానీ చాలా పెద్దగా కనిపించాయి. ఇక్కడ చూస్తేనేమో అసలు ఏమీ అర్థం అవ్వట్లేదు. జస్ట్ అంటే ఆ హైటు అది చూస్తే మాత్రం షాకింగ్గా అనిపించింది. మేము ఇంకా అది చూసి తర్వాత మళ్ళీ షాపింగ్ మాల్లోకి వెళ్ళాం. ఎందుకంటే అక్కడే మేము ఆల్మోస్ట్ టూ త్రీ అవర్స్ ఉన్నామన్నమాట ఆ ట్విన్ టవర్స్ని చూస్తూ. ఇంకా ఆకలి వేసేసింది. సో ఇంకా లోపల మళ్ళీ మాల్కి వెళ్ళాము ఏమన్నా ఫుడ్ తిందామని. సో మొత్తం అంతా మాల్ వెతికితే మాకు ఎక్కడ ఏమీ India ఫుడ్ కనిపించలేదు. ఇంకా అన్నీ షాప్స్ చూసుకుంటూ వెళ్ళామన్నమాట. వెతుకుతూనే ఉన్నాము. ఈ మధ్యలో అన్నీ అసలు మామూలుగా లేవు అసలు బ్రాండెడ్ షాప్స్. సో ఇంకా అన్నీ చూస్తూ ఒక ఫ్లోర్ నుంచి ఒక ఫ్లోర్కి వెళ్తూ అలా వెళ్తూ ఉండగా ఇక్కడ నందూస్ కనిపించింది. నందూస్ కనిపించగానే ఆనందపడ్డాము. కాకపోతే మన India స్టైల్ నందూస్ కాదు అది. సో అది వేరే నందూస్. అయితే ఇంకా మళ్ళీ మాకు ఇక్కడ లావెండర్ అని కనిపించింది అనమాట. ఇంకా దీంతో అడ్జస్ట్ అయిపోదామని ఇంక మేము లావెండర్ షాప్లోకి వెళ్ళి ఇంక ఇక్కడ మేము కొన్ని బ్రెడ్లు కొన్నాము ఇంకా తిన్ తిందామని. యాక్చువల్లీ బాగా ఆకలేసేస్తుందన్నమాట. మేము పొద్దున్న బ్రేక్ఫాస్ట్ చేసి వచ్చాము కదా, ఆల్మోస్ట్ ఇది టూ అలా అయిందనమాట టైము. ఇంకా ఆకలి ఆపుకోలేక ఇంకా ఇక్కడ బ్రెడ్లు అంటే బ్రెడ్లు బ్రెడ్లు అంటే బ్రెడ్లు కాదు, సో అవి ఏంటో వాటి నేమ్స్ ఉన్నాయి. సో మేము వాటిని తీసుకున్నాం కొన్ని వెరైటీస్. సో ఇంకా అవి తీసుకొని అవి తిన్నామన్నమాట ఫస్ట్.
అవి తిన్నాక కూడా మా ఆకలి ఇంకా తీరలేదు. సో అందుకని మేము మళ్ళీ స్టార్ట్ అయిపోయాము, క్యాబ్ బుక్ చేసుకున్నాం. ఇంకా మేము మళ్ళీ ఇక్కడ నుంచి ఒక మంచి రెస్టారెంట్కి వెళ్దామని వెళ్తున్నాం అనమాట. యాక్చువల్లీ మా హోటల్ దగ్గర అన్ని రెస్టారెంట్సే, సో మన India ఫుడ్ కూడా దొరుకుతుంది అనమాట. అందుకని మేము మళ్ళీ మా హోటల్కి స్టార్ట్ అయిపోయినాం. ఇంకా అంటే నైట్ వ్యూ కూడా మేము చూసేద్దాం ఇక్కడే అని వచ్చాం కదా, మాకైతే కొంచెం India ఫుడ్ ఏమీ కనిపించక వెళ్ళామన్నమాట. మళ్ళీ మేము నైట్ వ్యూ చూడటానికి మళ్ళీ వచ్చాము. అయితే నేను అదంతా కలిపి పోస్ట్ చేయాలంటే ఆల్మోస్ట్ అదే ఒక వన్ అవర్ దాకా పడుతుంది. అందుకని నేను మార్నింగ్ వ్యూ ఒక వీడియోగా, నైట్ వ్యూ ఒక వీడియోగా పోస్ట్ చేద్దామని, సో ఇది మార్నింగ్ వ్యూ అంతా ఒక వీడియో చేశాను అనమాట. సో మేము మళ్ళీ స్టార్ట్ అయిపోయినాం ఇంటికి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. సో ట్విన్ టవర్స్ ఎలా ఉందో కూడా చెప్పండి. యాక్చువల్లీ నైట్ వ్యూ వీడియో చాలా బాగుంటుంది, so stay tuned for that. ఆ వీడియో మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. అది కూడా నేను దీని తర్వాత పోస్ట్ చేస్తానన్నమాట ఆ వీడియోని కూడా.
Okay then, thank you so much for watching friends. Please subscribe to krishkee YouTube channel. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే, ఒకవేళ ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుంటే thank you so much. So please like and comment also.